శ్రీకృష్ణుడు శిశుపాలుడి తలను ఎందుకు వేరు చేశాడో తెలుసా? శ్రీకృష్ణుడికి ఒక అత్త ఉండేది. ఆమె పేరు శృతీదేవి. ఆమెకు ఒక కొడుకు పుడతాడు. అతని పేరు శిశుపాలుడు. అతనికి పుట్టినప్పటి నుంచి ఆరోగ్యం బాగుండదు. ఎంతమంది వైద్యులు వచ్చి కూడా అతని ఆరోగ్యం బాగు చేయలేరు. ఎవరైతే ఆ పిల్లవాడిని ఎత్తుకొని ఆ పిల్లవాడి ఆరోగ్యం బాగుపడేలా చేస్తారో అతని చేతుల్లోనే అతని మరణం ఉంటుంది అని ఒక మునీశ్వరుడు శృతీదేవికి చెబుతాడు. శ్రీకృష్ణుడు ఎప్పుడైతే తన మేనత్త ఇంటికి వచ్చి శిశుపాలుడిని పట్టుకుంటాడో శిశుపాలుడు ఆరోగ్యం బాగుపడి మొట్టమొదటిసారిగా శిశుపాలుడు నవ్వుతాడు. ఆ నవ్వు చూసి శ్రీకృష్ణుడు కూడా మురిసిపోతాడు. కానీ శృతీదేవి మాత్రం బాధపడుతూ, కృష్ణ, నాకు ఒక మాట ఇవ్వాలి. శిశుపాలుడు మరణం నీ చేతుల్లోనే ఉంది అని నీకు తెలుసు, నాకు తెలుసు. కానీ శిశుపాలుడు ఏమి చేసినా తనని హతమార్చకూడదు అని అడుగుతుంది. అప్పుడు శ్రీకృష్ణుడు నవ్వుతూ, శిశుపాలుడు నూరు తప్పులు చేసే వరకు అతనిని క్షమిస్తాను, కానీ నూట ఒక్క తప్పు చేయగానే అతని మరణం తథ్యం అని చెప్పి వెళ్ళిపోతాడు. శిశుపాలుడు పెద్దవాడై ఒక క్రూరమైన రాజులా తయారవుతాడు. ప్రజలను హింసిస్తూ శ్రీకృష్ణుడిపై ద్వేషం పెంచుకుంటూ ఉంటాడు. అలా కొన్ని సంవత్సరాలకి ధర్మరాజు పట్టాభిషేకానికి శిశుపాలుడు కూడా వస్తాడు. అప్పుడు అక్కడకు శ్రీకృష్ణుడు కూడా వస్తాడు. ధర్మరాజు శ్రీకృష్ణుని కాళ్ళు కడిగి ఆ నీటిని ధర్మరాజు నెత్తిపై చల్లుకోవడం చూసిన శిశుపాలుడు ఇంకా కోపం పెంచుకుంటాడు. అసలు ఆ ఆవులు కాసుకునే వాడు దేనిలో గొప్ప, నా కాలి ధూళితో సమానం అని నోటికి వచ్చినట్లు తిడుతూ ఘోరంగా అవమానిస్తూ ఉంటాడు. శ్రీకృష్ణుడు మాత్రం నవ్వుతూ ఇవన్నీ గమనిస్తూ లెక్క పెడుతూ ఉంటాడు. ఎప్పుడైతే నూరు తప్పులు దాటి ఇంకొక తప్పు చేస్తాడో శ్రీకృష్ణుడు తన కళ్ళు తెరిచి గట్టిగా శిశుపాల అని అరుస్తాడు. ఇక చాలు శిశుపాల, నీ అమ్మకు ఇచ్చిన మాట ఈ రోజుతో తీరిపోయింది అని తన సుదర్శన చక్రాన్ని తీసి శిశుపాల పైన వదులుతాడు. ఆ సుదర్శన చక్రం వేగంగా వెళ్లి శిశుపాల తలను వేరు చేస్తుంది. అది చూసిన సభలో ఉన్న రాజులంతా భయపడి అక్కడ నుండి పారిపోతారు. వీడియో నచ్చినట్లయితే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి.